ఇవాళ వరంగల్ మార్కెట్లో మిర్చి ధరలు దూసుకుపోతున్నాయండి. అన్నీ 20,000 పైనే అండి. తేజ కూడా 16, 17 నడిచింది. 20,000 రూపాయలు ఇవాళ జెండాపాట. ఇక వండర్ హాట్ అయితే 26,200 రూపాయలు పలికిందండి. విచిత్రం ఏంటంటే తేజ వరంగల్ మార్కెట్లో 20,200 అండి. మొత్తానికైతే 20,000 దాటేసింది తేజ. ముందు ముందు తేజ 25, 26 వరకు రావచ్చని రైతులు అయితే ఆశపడుతున్నారు. అయితే వండర్ హాట్ 26,200 దాటేసింది. 341 రకం వచ్చేసి ఈరోజు 25,500 అండి. ప్రస్తుతానికి ఈ ఉదయం ఉదయాన్నే ఇవాళ మామూలుగా డేటు 21 జనవరి 2026. ఈ మూడు రకాలైతే ఈ ప్రస్తుతానికి టాప్ జెండా పాటగా లాట్లు లాట్లు సేల్ అవుతున్నాయి. అయితే మార్కెట్కి మిర్చి రావడమే లేటు, విపరీతంగా కొనేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ సంవత్సరం అంతా మిర్చి ధర విపరీతంగా పెరుగుతుంది అనేటువంటి భయాందోళనకు వ్యాపారులు వెళ్ళారు. ఎందుకంటే విస్తీర్ణం తగ్గింది, దిగుబడి తగ్గింది, మిర్చి అవసరాలు పెరుగుతాయి, ఖచ్చితంగా 30,000 కూడా తగులుతుందేమో మిర్చి అనేటటువంటి ఊహాగానాలు వెలువడుతున్న నేపథ్యంలో ఇవాళ వరంగల్ మార్కెట్లో తేజ 20,200, వండర్ హాట్ 26,200, 341 25,500. మిగతా రకాల కోసం మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలంటే కామెంట్ రూపంలో తెలపండి.